चाय पार्टी। నమస్కారాలు అందరికీ, క్రీడాకారులందరికీ. మ్యాచ్ మీతోనే ప్రారంభమా? అయిపోయింది.
జిల్లాలో గాలిపల్లి గ్రామంలో సెలక్షన్ కమ్ టోర్నమెంట్ చేయడం జరిగింది. అందులో బాలికల నుండి 20 మంది, బాలుల నుంచి 25 మంది సెలక్షన్ చేసి వచ్చే నెల 2 నుంచి 4 వరకు బాలికలకు నాగార్జున సాగర్, నల్లగొండ డిస్టిక్లో సెలక్షన్ కమ్ రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలు ఉంటాయి. అలాగే బాలులకు మహబూబ్నగర్ జిల్లాలో 5 నుంచి 7 వరకు జరిగే రాష్ట్ర స్థాయి జట్టులో మన జిల్లా జట్లు పాల్గొంటాయి. ఎందుకంటే మన రాష్ట్రంలో 33 జిల్లాలు, అంటే 66 టీములు, ఆ రాష్ట్ర స్థాయి టీములలో మన టీము బాగుండడం కొరకు ఇక్కడ కోచింగ్ క్యాంప్ నిర్వహిస్తున్నాం. దీనికి మన జిల్లా కబడ్డీ అసోసియేషన్ చైర్మన్ అన్నగారు, సీనన్న గారు ఆధ్వర్యంలో మన జిల్లా జట్టు రాష్ట్ర స్థాయిలో గెలుస్తారని ఆశిస్తూ, ప్రధానంగా మనకు అనేక కార్యక్రమాల్లో డెవలప్మెంట్లో మన జిల్లాను ముందుకు తీసుకెళ్తున్న అన్నగారు మా స్పోర్ట్స్ వాళ్ళను కూడా కొంత వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ, దాంతోపాటు జాతీయ స్థాయి, అంతర్జాతీయ క్రీడాకారులు ఎదిగే విధంగా కబడ్డీ అకాడమీ కానీ, అలాగే కోచింగ్ కానీ ఆయన ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఈ నాలుగేళ్లలో మంచి అభివృద్ధి చెందుతారని ఆశిస్తూ, రేపు జరగబోయే రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలలో మన జిల్లా జట్టు ముందుండాలని, అలాగే ప్రధానంగా నేను అన్నగారిని ఒక గత 10 సంవత్సరాల నుంచి చెప్పడం జరుగుతుంది. జాతీయ స్థాయి ఆడిన క్రీడాకారులకు 2% స్పోర్ట్స్ కోటా అనేది ఉంది. అది అన్నగారు ఒక సీఎం ద్వారా ఒక జీవో తీసుకుంటే ఈ ప్రాంతంలో చిన్న చిన్న డిపార్ట్మెంట్, ఎండోమెంట్ కానీ, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కానీ, మిల్క్ డైరీలు కానీ కొన్ని ఉద్యోగ అవకాశాలు ఆ జీవో ప్రకారం పిల్లలకు చెందుతారని కోరుతూ, చాలామంది దుబాయ్ మస్కట్ పోయి నేషనల్స్ ఆడి కూడా దుబాయ్ మస్కట్ పోయి ఆటోలు నడుపుకున్నటువంటి క్రీడాకారులు ఉన్నారు. అన్నగారికి మేము అనేక సార్లు చెప్పడం జరిగింది. ఎందుకంటే ప్రతి సమస్య మీద స్పందిస్తూ అనేక సమస్యల
అటువంటి కబడ్డీకి ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి కబడ్డీ అసోసియేషన్కి సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా ప్రతి ఏటా ఆయా ప్రాంతాల్లో కబడ్డీ టోర్నమెంట్స్ని ఏర్పాటు చేస్తూ కబడ్డీ క్రీడలో ప్రావీణ్యం పొందినటువంటి అందరికీ కూడా చక్కటి కోచింగ్లు ఇస్తూ మరి క్రీడా రంగంలో రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయిలో కూడా మన ప్రాంతం నుంచి అనేక మంది క్రీడలు కబడ్డీలో ఆడినటువంటి క్రీడాకారుల సంఖ్య ఎక్కువ ఉంది. మన ప్రాంతంలో వాలీబాల్ ఓవైపు, కబడ్డీ ఓవైపు ఈ గ్రామీణ క్రీడలుగా చెప్పుకోబడేటువంటి వీటికి మొదటి నుంచి కూడా చక్కటి ఆదరణ ఉంది. గ్రామాల్లో కూడా చాలామంది గ్రామ పెద్దలు ఇలాంటి క్రీడలు నిర్వహించుకుందామనగానే వారి సహకారం కూడా అనేక సందర్భాల్లో ఇచ్చినటువంటి సందర్భం. అందుకే నేను ఎమ్మెల్యేగా అయిన తర్వాత కబడ్డీ ప్రేమికులందరూ కూడా కలిసి రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించిన కబడ్డీ క్రీడా అసోసియేషన్కి సంబంధించినటువంటి అంశాలు మీరు గౌరవ అధ్యక్షుని ఉండాలన్నప్పుడు ఆ బాధ్యతను తీసుకున్న రోజు మనం చక్కగా ఏర్పాటు చేసుకొని ఇక్కడ రాష్ట్ర స్థాయి కబడ్డీ ఆటల పోటీలకు మనం వేదికగా మారుద్దాం. రాష్ట్రంలో ఉన్నటువంటి క్రీడాకారులకు సంబంధించి మీరు డేట్ చెప్తుంటే అది ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి వారందరి సహకరించుకొని, ప్రభుత్వంలో ఉన్న పెద్దలు సహకరించుకొని ఏర్పాటు చేస్తారు. ఇప్పటికే నేను బహుశా 1 ఇయర్ క్రితమే చెప్పడం జరిగింది. వాలీబాల్ రాష్ట్ర స్థాయి ఆటల పోటీలు ఒకటి ఇక్కడ ఏర్పాటు చేసుకుందాం, కబడ్డీ కూడా ఒకటి ఏర్పాటు చేసుకుందాం. అందుకు తప్పనిసరిగా ప్రభుత్వం ఉన్నాం కాబట్టి వేదిక మీద ఉన్న పెద్దలందరూ ఇంక ఇతరత్ర సహకారంతో వాటి నిర్వహణ చేద్దాం చెప్పాడు. చెప్పిన ఆ మాట కట్టుబడి ఉన్నాం. తప్పనిసరిగా మాకు మరో మా 5 సంవత్సరాల పీరియడ్లో మీరు ఎప్పుడు మాకు అవకాశం ఇచ్చినా చక్కటి ఏర్పాట్లతోని మరి మేము చేయడానికి కోసం సిద్ధంగా ఉన్నాం అన్నమాట. ఎందుకంటే వచ్చే వాళ్లకు వసతి ఇబ్బంది లేకుండా వేములవాడ రాజన్న ఆలయ సన్నిధిలో కూడా వసతికి సంబంధించిన ఇబ్బంది కూడా ఉండదని చెప్పని కూడా మనం అనుకున్నట్టు చర్చ ఉంది కాబట్టి ఇబ్బంది లేకుండా ఉంటుంది. తప్పనిసరిగా వాటి ఆ కార్యక్రమాలు చేసుకుందాం. ప్రధానంగా ఈరోజు ఇక్కడ కబడ్డీ క్రీడాకారులకు ఏదైతే కోచింగ్ ఇవ్వడానికి కోసం ముందుకు వచ్చిండ్రో, స్టేట్ మీట్ వచ్చే నెల నుంచి ఉండేటువంటి సందర్భంలో ఆ జరిగేటువంటి స్పోర్ట్స్ మీట్స్ అన్నీ కూడా ఈరోజు మ్యాట్ మీద జరుగుతున్నాయి. మన వాళ్ళందరూ కూడా మట్టిలో కబడ్డీ ఆడేటువంటి ఆలోచిస్తూ ఉన్నటువంటి వాళ్ళ మ్యాట్ మీద ఆడినప్పుడు ఎలాంటి త్రోటు పాటు రాకుండా ఉండటానికి ఈ మ్యాట్ మీద శిక్షణ తరగతులు ఇవ్వాలని చెప్పని, కోచింగ్ ఇవ్వాలని చెప్పని ఈ రోజు నుంచి నిర్ణయం తీసుకొని ఏదైతే బాలురు కానీ బాలికలు కానీ నాగార్జున సాగర్లో బాలికలకు సంబంధించి, మహబూబ్ నగర్లో బాలురకు సంబంధించినటువంటి ఈ స్టేట్ మీట్లో పాల్గొన్న వారి కోసం ఇక్కడ శిక్షణ తరగతులు ఏదైతే కోచింగ్ ఏర్పాటు చేయడం అభినందనీయం, ఆనందదాయకం. కబడ్డీ క్రీడాకారులకు సంబంధించి లేదా వాలీబాల్ క్రీడాకారులకు సంబంధించి ఇతరత్ర ఎవరైతే క్రీడల పట్ల మక్కువ చూపుతున్నారో వారికి క్రీడా శాఖ ద్వారా తప్పనిసరిగా చక్కటి ఏర్పాట్లను ప్రభుత్వం చేయడానికి కోసం ప్రయత్నం చేస్తున్న మాట సందర్భం చెప్తూ, ఈ మధ్యలోనే వాకిటి శ్రీహరి గారు ఈ క్రీడా శాఖ మాత్యులుగా ఎంపికైన తర్వాత కూడా అనేక ఏర్పాట్లు, శివసేన రెడ్డి గారు కూడా స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ ఉన్న తర్వాత కూడా ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకొని ఈ గ్రామీణ క్రీడలను ప్రోత్సాహం ఇవ్వడంతో పాటు ఆధునికమైనటువంటి క్రీడను క్రికెట్ కూడా ప్రోత్సహించేటువంటి కార్యక్రమానికి ఏర్పాట్లను చేస్తున్న సందర్భం. క్రీడా స్కూల్స్లలో కూడా క్రీడా ప్రేమికు సంబంధించినటువంటి విద్యార్థులు కూడా సీట్లు ఇచ్చి ప్రోత్సహించేటువంటి కార్యక్రమాన్ని చేస్తూ ముందుకు పోతూ సీఎం కప్ పేరిట కూడా రేవంత్ రెడ్డి గారు ఈరోజు క్రీడా జ్యోతిని అన్ని జిల్లాలకు తీసుకుని వచ్చి ఈరోజు స్పోర్ట్స్ యూనివర్సిటీ కూడా ఉండాలని, ఈరోజు అంతర్జాతీయ స్థాయిలో కూడా తెలంగాణ నుంచి మెడికల్ లాంటి క్రీడాకారులు తయారు చేయాలని చెప్పినటువంటి ఆలోచనతోటి ఒలింపిక్స్లో పతకాలను తీసుకురావడంలో మన తెలంగాణకు సంబంధించిన వారు కూడా అత్యధిక స్థాయిలో ముందుకు రావాలంటే క్రీడా రంగాన్ని ప్రోత్సహించాలని చెప్పని ఈరోజు స్పోర్ట్స్ యూనివర్సిటీని కూడా ఏర్పాటు చేసినటువంటి సందర్భం, ఈరోజు క్రీడలకు ప్రాముఖ్యత ఇచ్చినటువంటి సందర్భం కూడా మీ అందరికీ తెలుసు. భవిష్యత్తులో కూడా రాబో రోజుల్లో కూడా క్రీడా రంగానికి సంబంధించిన వారికి తిరుపతి పలు సందర్భాల్లో కూడా చెప్తాడు, క్రీడల్లో మరి జాతీయ స్థాయిలో ఆడినటువంటి వారికి కూడా ప్రభుత్వ పరంగా ఈరోజు మరి అవకాశం ఇవ్వాలి ఉద్యోగాల పరంగా. మనం వారికి కోటాను కూడా స్పెషల్ కోటాగా ఇచ్చేటువంటి సందర్భం సంబంధించి ఈరోజు ఇప్పటికే అవుట్ సోర్సింగ్ దానిలో కూడా క్రీడాకారులకు సంబంధించినటువంటి ఇవ్వాలని చెప్పని ఆయా కలెక్టర్ ద్వారా కూడా మీకు చెప్తున్న సందర్భం. తప్పనిసరిగా ఎక్కడ ఏమైనా ఇబ్బందులు ఉన్నప్పుడు క్రీడాకారుల కోసం నేను అండగా నిలబడతానని చెప్పి ఇచ్చిన మాట ప్రకారం నేను నిలబడతానని చెప్పని మాట సందర్భం చెప్తూ, ఈరోజు ఇక్కడ ఏదైతే మనం మ్యాట్ను ప్రారంభం చేసుకున్నామో ఈ మ్యాట్లు కూడా కబడ్డీ ఆటలో మెలకువలను ఆవలింపి చేసుకొని గెలిపే ధ్యేయంగా మీరు స్టేట్ మీట్లో మరి పాల్గొని గెలిచి రాజన్న సిరిసిల్ల జిల్లాకు చక్కటి పేరు తీసుకురావాల్సిందిగా ఇక్కడ ఉన్నటువంటి క్రీడాకారులు నా వైపు నుంచి తెలియజేస్తూ, మరో మ్యాట్ కూడా మనకు రావడానికి అవకాశం ఉంది. ఇంకో మ్యాట్ కూడా నేను చెప్పడం జరిగింది. అది మనకు వేములవాడకు సంబంధించి కబడ్డీ అసోసియేషన్ కూడా అడిగినప్పుడు మరో మ్యాట్ కూడా తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లోని జిల్లా పరిషత్ హై స్కూల్లో కూడా ఈరోజు క్రీడలకు సంబంధించి ఒక యూనిట్స్ను కూడా ఇవ్వాలని, అందులో ఒక వాలీబాల్, ఒక ఫుట్బాల్, ఒక క్రికెట్కి సంబంధించిన బ్యాట్, వికెట్స్, ఈ విధంగా ఏదైతే మరి క్రికెట్ అంటే కేవలం ఆటగానే కాకుండా దేహ దారుఢ్యాన్ని పెంపొందించడానికి కానీ క్రీడలలో ఎక్కువగా ఆసక్తి చూపించే విధంగా విద్యార్థుల నుంచే ఆ వైపు మళ్ళించినట్టయితే వారిలో మనో వికాసం పెంపొందించిన అవుతాం, మనో ధైర్యాన్ని పెంపొందించిన అవుతాం. అనేక ఆటుపోట్లు ఇప్పుడు ఈ స్థాయిలో ఎదుర్కొంటే భవిష్యత్తులో ఎలాంటి ఆటుపోట్లు వచ్చినా ఎదుర్కొని తమ దైనందిన జీవితంలో ముందుకోవడానికి అవకాశం ఉండే విధంగా ప్రతి విద్యార్థిని విద్యార్థి క్రీడా రంగంలో చదువుకుంటప్పుడే వారికి ఇందులో ప్రవేశం కల్పించే విధంగా కూడా ప్రభుత్వం చక్కటి ఏర్పాటు చేస్తూ ఆ కార్యక్రమాన్ని కూడా జిల్లా పరిషత్ హై స్కూళ్లకు త్వరలోనే కిట్లను కూడా పంపిణీ చేసేటువంటి కార్యక్రమాన్ని చేపడుతున్నాం మాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఆల్ స్కూల్స్ అని చెప్పనేటువంటి కూడా ఒకటి మేము నిర్ణయం తీసుకున్నాం. రాబో రోజుల్లో కూడా ఇంకా మేలైనటువంటి కార్యక్రమాలను క్రీడా శాఖ ద్వారా, క్రీడా రంగం ద్వారా అటు వాకిటి శ్రీహరి గారి, ఇటు శివన్షి రెడ్డి గారి ఇద్దరు ప్రోత్సాహంతో పాటు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆలోచనకు తీసుకొని ముందుకు పోదామని. సిరిసిల్ల పట్టణానికి సంబంధించి క్రికెట్ ప్రేమికులకు మాకు స్థలం లేదు, మా క్రికెట్కు క్రీడా మైదానం కావాలంటే కూడా మనం ఒక 5 ఎకరాలు బతుకమ్మ దెబ్బ దగ్గర ఈరోజు క్రికెట్ క్రీడా మైదానాన్ని కూడా ఇచ్చుకోవడం జరిగింది. గత 10 ఏళ్లలో ఎదురు చూస్తున్నాం రాలేదని చెప్పిన క్రికెట్ ప్రేమికులకు. అదే విధంగా వేములవాడ ప్రాంతంలో కూడా అడిగితే మూడపల్లి దగ్గర కూడా 5 ఎకరాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కోరుట్లలో కూడా, నేను ఎందుకు కోరుట్ల అంశం ఇక్కడ చెప్తున్నట్టు, కోరుట్లలో నేను ఇంటర్మీడియట్ చదువుకున్న వాడిగా కోరుట్ల క్రీడా ప్రేమికులు అక్కడ అడిగినప్పుడు, అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ యువ నరసింహ మిత్రం ప్రోగ్రాం పాల్గొన్నప్పుడు మా దగ్గర కూడా స్థలం లేదంటే ఈ మూడు ప్రాంతాలు జిల్లా కలెక్టర్తో మాట్లాడితే ఇక్కడ వేములవాడది మూడపల్లి దగ్గర, కోరుట్లలో కూడా మెట్టిపల్లి రోడ్లో ఒకే నెలలో మూడు ప్రాంతాలు 5-5 ఎకరాలు క్రికెట్ క్రీడాకారులకు స్టేడియాని కోసం స్థలాన్ని కూడా ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అటు జగిత్యాల జిల్లా కలెక్టర్ గారు, ఇక్కడ రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ గారు ఈ మూడు ప్రాంతాలకు ఇవ్వడం జరిగింది. అంటే గత 10 సంవత్సరాల క్రితం క్రికెట్కు కానీ క్రీడా రంగానికి కానీ ఏమాత్రం సహకారం గతంలో అందివ్వలేదని చెప్పడానికి కోసం నేను ప్రయత్నం చేస్తూ ఈ మూడు ప్రాంతాల్లో కూడా స్టేడియాల కోసం తీసుకురావడం కోసం కూడా మేము ప్రయత్నం చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇది గ్రామీణ క్రీడ అయినటువంటి కబడ్డీ, వాలీబాల్ను కూడా ఈ ప్రాంతంలో ప్రేమికులు ఎక్కువ ఉన్నారు, క్రీడాక అభిమానులు ఎక్కువ ఉన్నారు కాబట్టి వారి ఆలోచనకు అనుగుణంగా ఈ ఆటల పోటీలలో కూడా ఆసక్తి ఉన్న వారికి ఈ ప్రభుత్వం అండదండలు అందించి ఆసక్తి ఉన్న వారిని ప్రోత్సహించే కార్యక్రమాన్ని చేపడతామని సందర్భంగా తెలియజేస్తూ మరోసారి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి కబడ్డీ క్రీడాకు సంబంధించిన సంఘ బాధ్యులందరికీ పేరు పేరున అభినందన చేస్తా ఉన్నా, నమస్కారం తెలియజేస్తున్నా. అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.